మాతృభాష. మాతృభాష అంటే మన అమ్మ నుంచి నేర్చుకున్న భాష. మన అమ్మ ఒడి నుంచి, మన అమ్మ నోటి నుంచి, మన చుట్టూ ఉన్న పరిసరాల నుంచి మనం నేర్చుకునే భాషే మన మాతృభాష. అమ్మ ఎంత అవసరమో మన మాతృభాష కూడా మనకు అంతే అవసరం. మన అమ్మ ఎంత మనకు విలువైందో మన భాష కూడా మనకి అంతే విలువైంది. మన అమ్మ మనకు జన్మనిస్తే మన భాష మన ఉనికిని చాటుతుంది. అటువంటి గొప్పనైన భాష మన మాతృభాష. అది తెలుగు కావచ్చు, ఇంగ్లీష్ కావచ్చు, కన్నడం కావచ్చు, మళ్ళా అది ఏదైనా కావచ్చు. మన అమ్మ నుండి, మన పరిసరాల నుంచి, మన జాతి నుంచి మనం నేర్చుకునే భాషే మన మాతృభాష. మాతృభాష దినోత్సవాన్ని ఫిబ్రవరి 21న యునెస్కో గుర్తించి ఆ రోజు నుంచి మాతృభాష దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. 1952లో బంగ్లాదేశ్లోని కొందరు విద్యార్థులు వాళ్ళ యొక్క జాతి సంరక్షణ కోసం, వాళ్ళ మాతృభాష మాట్లాడడం కోసం కొందరు ప్రాణ త్యాగాలు చేసి వాళ్ళు యుద్ధం చేశారు, నిరాహార దీక్షలు చేశారు. అందులో వారి ప్రాణాలను కోల్పోయారు. వారి స్మరిస్తూ వారి త్యాగానికి గుర్తుగా 1952 ఫిబ్రవరి 21గా గుర్తుగా మన యునెస్కో మాతృభాష దినోత్సవాన్ని జరుపుకుంటట్టు నిర్ణయించింది. నాటి నుంచి ప్రపంచమంతా కూడా ఏం జరుపుకుంటున్నారు? మాతృభాష దినోత్సవాన్ని జరుపుకుంటున్నారు. మరి మన మాతృభాష ఏంటి? మన మాతృభాష తెలుగు. ఎంతో మధురమైనది. మనము ఏ పలుకు పలికినా, తెలుగులో ఏ అక్షరాన్ని పలికినా మన నాభి నుండి, హృదయం నుండి, ప్రతి నరనరం నుండి అది వచ్చినట్టుగా ఉంటుంది. చూడండి, తెలుగులో ఎందరో కవులు ఉన్నారు, ఎందరో మహానుభావులు ఉన్నారు. వాళ్ళు చెప్పారు. అందులో శ్రీకృష్ణ దేవరాయలు చెప్పారు, దేశ భాషలందు తెలుగు లెస్స. అవును, గొప్పదే. చూడండి, మనం మాతృభాష గొప్పది, అందులో మన తెలుగు మనకు చాలా గొప్పది. తెలుగులో మాట్లాడే ప్రతి పదం కూడా మనల్ని ఉత్తేజపరుస్తుంది. మనకి ఏ బాధ కలిగినా, ఏ సంతోషం కలిగినా, ఏది జరిగినా మన భాషలోనే దాన్ని, మన భావాన్ని వ్యక్తం చేయగలుగుతాం. అయితే కవులు ఎన్నటో కాలం నుంచి, పాతకాలం నుంచి కూడా మంచి కవులు మన తెలుగులో ఉన్నారు. అయితే స్వాతంత్ర పోరాటము చేసేటప్పుడు కూడా చిలకమర్తి గారు ఒక చక్కటి పద్యం చెప్పారు. ఆ పద్యం అర్థం కాదని కానీ, ఆ తెలుగులో భావం లేదని కానీ ఎవ్వరు అనరండి. భరతఖండం చక్కని పాడియావు, హిందువులు లేగదూడలై ఏడ్చుచుండా, పిదుకుచున్నారు మూతులు బియ్యగట్టి తెల్లవారను గడుసరి గొల్లవారు. చూడండి, ఈ 4 పాదాల్లో అర్థం కానిది ఏమైనా ఉందా? ఎంత మంచి తెలుగులో ఎంత అద్భుతంగా చెప్పారండి. మరి అంత మంచి తెలుగులో మన నవ్వులు ఉన్నాయి, హాస్యము ఉంది, సంతోషము ఉంది, బాధ ఉంది. అయితే మన శ్రీనాథుడు చెప్పాడు చాటు పద్యములో ఏమని? వ్యంగ్యంగా కూడా తెలుగును అద్భుతంగా పండించాడండి. అయితే ఆయనకు దాహం వేస్తే ఆ పరమశివుణ్ణి అడుగుతున్నాడు ఏమని? అయ్యా నాకు దాహం వేస్తుంది. కవి కదండి, మరి ఏమని అడుగుతున్నాడు? సిరిగలవానికి చల్లును తరణుల 16,000 తగు పెళ్ళాడన్ తిరుపమునకి ధరాండ్ర మహేష గంగ విడువు పార్వతి చాలన్. ఆ మహా విష్ణు ఆ శ్రీకృష్ణునికి 16,000 మందిని పెళ్ళైనా పర్వాలేదు, ఎందుకంటే ఆయనకు ధనం ఉంది. మరి నువ్వు బిచ్చం ఎత్తుకొని తిరగటోడివి, నీకెందుకై ఆ ఇద్దరు భార్యలు, ఆ పార్వతిని ఉండనివ్వండి, గంగను వదిలేయండి అని. ఎంత చాతుర్యం ఉందని చూడండి. అంటే అందులో భక్తి ఉంది, చమత్కారం ఉంది. మొదటి దానిలో ఏముంది? మన భారతీయులను ఎలా మభ్యపెడుతున్నారో అనే భావం స్పష్టంగా ఉంది. అంటే తెలుగు ఎంత బాగుంది చూడండి. మరి ఇంకా వస్తే మన కాళోజీ గారు చెప్పారు, ఆంధ్రదేశమున పుట్టి ఆంధ్రమున పుట్టి ఆంధ్రము రాదని సకిలించు వాడ సావవేంద్ర అని. అంటే నువ్వు ఆంధ్రుడవై పుట్టి కూడా ఎందుకురా సకిలిస్తున్నావు, నువ్వు ఆంధ్రం రాదంటున్నావు, చావురా అని ఆయన యొక్క భావన. మరి ఇక్కడ కూడా మాతృభాష మీద ఎంతో మమకారం ఉంది. మరి మాతృభాష ప్రాముఖ్యత ఏంది? అక్కడ ఆయన ఏం చెప్పాడు అంటే కాళోజీ గారు, అన్య భాషలు నేర్చి ఆంధ్రము రాదంటూ సకిలించు ఆంధ్రుడా చావవేందిరా. అంటే నువ్వు ఇంగ్లీష్ నేర్చుకున్నావు, ఇంకేదో నేర్చుకున్నావు, ఇంకేదో నేర్చుకున్నావు, కానీ నీకు ఆంధ్రం రాదా? నీ తల్లి దగ్గర నుంచి నేర్చుకున్నావు, తల్లిని మర్చిపోవు కదా. అటువంటి నీకు ఈ నీ మాతృభాష రాదని ఎలా పలకగలుగుతున్నావు అని నిందించాడు. అవునండి, మన తెలుగును మనం మర్చిపోకూడదు.
మన మాతృభాషలోనే మన భావాల్ని వ్యక్తం చేయగలగాలి. మరి ఇక్కడ ఇంకో చెప్పుకోవాల్సిన ముఖ్య విషయం ఏంటంటే, విద్యార్థులకు మాతృభాషలోనే 1 నుంచి 5వ తరగతి వరకు విద్యా బోధన జరగాలి. ఇలాంటి ఎన్నో మార్పులు వస్తున్నాయి. మరి ఇలా విద్యా బోధన జరిగితే ఏమవుతుంది? వాడికి సృజనాత్మకత పెరుగుతుంది. ఎందుకంటే అమ్మ నుంచి నేర్చుకున్న భాష కాబట్టి ఆత్మ నుంచి వచ్చే ప్రతి మాట, ప్రతి ఆలోచన వాడు వ్యక్తం చేయగలుగుతాడు. అప్పుడే కదండి మేధో వికాసం జరిగేది. లేదు, అదేం లేదు, నువ్వు ఎక్కడి నుంచి నేర్చుకుంటే నాకేంటి, నేను మాత్రం ఇంగ్లీష్నే నేర్పిస్తా అంటే ఎలా వస్తుందండి? రాదు. వచ్చిన తన యొక్క భావాన్ని పూర్తిగా వ్యక్తం చేయలేడు. మేధోమథనం జరగాలి అనంటే అమ్మ భాష నుంచే జరుగుతుంది. కాబట్టి మనం మాతృభాష దినోత్సవము ఫిబ్రవరి 21 నాడు జరుపుకోవడం కాదు, ఆ మాతృభాషను విద్యార్థులకు నేర్పించే ప్రయత్నం చేయాలి. మాతృభాషలో మాట్లాడే ప్రయత్నం చేయాలి. లేదండి ఇప్పుడు గ్లోబలైజేషన్ జరిగింది, ప్రపంచీకరణ జరిగింది, మనం ముందుకు పోవాలంటే ఆంగ్లమే రావాలి దీంతో. అవునండి, అది వస్తుంది. ఎలా వస్తుంది? మనం మాతృభాషలో దాన్ని తర్జుమా చేసుకొని వేరే భాషలో రాసినప్పుడు మాత్రమే వాడు ముందుకెళ్ళగలుగుతాడు. కానీ దాన్ని తర్జుమా చేసుకోకుండా మేధో మథనము జరగకుండా మాత్రం ఒక ఆంగ్లం నేర్చుకుంటే రాదండి, వచ్చే అవకాశమే లేదు. వచ్చిన అది అరకొర చదివే. అందుకని మాతృభాషలోనే మన విద్యార్థులకి 1 నుంచి 5వ తరగతి వరకు నేర్పించే ప్రయత్నం చేయాలి. అలా చేసినప్పుడే వాళ్ళు ప్రయోజకులు అవుతారు. ఈ రకంగా ఈ మాతృభాష దినోత్సవం ఫిబ్రవరి 21 పరంగా ఆంగ్లం చదువుకున్న వాళ్ళు కానీ ఎవరైనా కానీ మాతృభాషను మాత్రము విడవకూడదు. మరి మన తెలుగు ఎంత గొప్పదంటే అందులో వ్యాకరణ నియమాలు ఉన్నాయి, సందులు ఉన్నాయి, సమాస ఎన్నో ఉన్నాయి. ఆ అన్నిటినీ కూడా మన పిల్లలు నేర్చుకుంటే మన తెలుగు బ్రతకడం పాటు, మన జాతి గౌరవం బతకడం పాటు, మన తల్లిదండ్రుల గౌరవం కూడా బ్రతుకుతుంది. అయితే ఆగస్టు 29న గిడుగు రామ్మూర్తి పంతులు గారి పేరు మీద మనము తెలుగు భాష దినోత్సవం జరుపుకుంటాం. మరి మన గొప్ప కవి, మన ప్రజల కవి, మన కాళోజీ నారాయణరావు గారి జన్మదిన సందర్భంగా మనము సెప్టెంబరు 9న తెలంగాణ భాష దినోత్సవం జరుపుకుంటాం. ఈ రెండు కూడా తెలుగండి. ఆశ వేరు కావచ్చు, ఆశలో తేడా ఉండవచ్చు, భాషలో కొంత అటు ఇటు మార్పు రావచ్చు, కానీ భావాలలో మాత్రం మార్పు రాదు. మన తెలంగాణ భాష అయినా telugubhasha అయినా రెండింటిని బ్రతికించినాడే మన విద్యార్థులు కానీ మన జాతి కానీ ముందు వెళ్ళే అవకాశం ఉంది. ఈ తెలుగు భాష మాతృభాష దినోత్సవం సందర్భంగానైనా మనం కంకర కట్టుకొని మన పిల్లలకి మాతృభాషను నేర్పించగలగాలి. అమ్మా నాన్న అనిపించండి. మమ్మీ డాడీ అని ఎంత ప్యాషన్ అనిపించినా పర్వాలేదు, అమ్మా నాన్న అనేది మన హృదయంలో నుంచి వచ్చే మాట. ఈ రకంగా మనందరం చేస్తామని ఆశిస్తూ మరొకసారి అందరికీ కూడా మాతృభాష దినోత్సవ శుభాకాంక్షలు.